విశాఖ సింహాచలం సింహగిరిపై అప్పన్న సన్నిధిలో శ్రీ నృసింహ దీక్షలు చందనమాలలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దేవస్థానం అధికారులు, వైదిక సిబ్బంది సమక్షంలో భక్తులు మాలధారణ గావించారు. ఇవాల్టి నుంచి ప్రారంభమైన మొదటి విడత మండల దీక్షలు నలభై ఒక్క రోజులు పాటిస్తారు. దీక్షలు స్వీకరించిన భక్తులకు దేవస్థానం స్వామివారి తులసీమాల మరియు స్వామివారి ప్రతిమ ఉచితంగా అందజేస్తారు. నృసింహ దీక్షలు చేపట్టే భక్తులు చందనం రంగు వస్త్రాలు ధరించాలని, నుదుటన తిరునామం పెట్టుకోవాలని, బ్రహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలని, నది, తటాకం, బావి నీటితో స్నానం చేయాలని, బ్రహ్మచర్యం వంటి నియమాలు పాటించాలన్నారు. నృసింహ దీక్షలను స్వీకరించే సదరు అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆలయ కార్యనిర్వహణాధికారి త్రినాథరావు విజ్ఞప్తి చేశారు. మొదటి విడతగా సుమారు వెయ్యి మంది భక్తులు మాలధారణ చేశారు.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి దివ్య సన్నిధిలో మండల దీక్షాపూర్వక మాలాధారణ అనే కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. రెండవ తారీఖు పన్నెండవ నెల ఇప్పుడు ప్రారంభం చేసుకుని మళ్ళీ పన్నెండవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు దీక్ష విరమణ అనేది జరుగుతుంది. అలాగే ముప్పై రెండు రోజులు దీక్షా కార్యక్రమం తీసుకున్నారు ఎవరైతే ఉన్నారో వారి కోసం చెప్పనని మళ్ళీ పన్నెండవ తారీఖుని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని అక్కడి నుంచి వారు కూడా పన్నెండవ తారీఖునే దీక్షా విరమణ. మన హిందూ మత సంప్రదాయ ప్రకారంగా, ఆలయ సంప్రదాయ ప్రకారంగా తిథులనే అందరూ కూడా పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏదైతే కనుక కమిట్మెంట్ అయి ఉన్నామో, మాకు విశేషమైన ఉత్సవాలు ఉన్నా కూడా ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం కూడా పన్నెండవ తారీఖునే దీక్షా విరమణ ముహూర్తం. అంచేత ఆ రోజునే దీక్షా విరమణకి మేము సిద్ధంగా ఉన్నాము.
ఆ పై సంవత్సరం డిసెంబర్ మొదటి వారం వారంలోనే జరగచ్చు కాక, అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని కూడా అంతే నియమంతో అందరూ కూడా శ్రద్ధగా పాటించవలసిందిగా విజ్ఞప్తి. ఇది స్వామి యొక్క తిథులని నిర్ణయించుకుని జరిగే తప్పొడిచి ధనుర్మాస వ్రతం కాదు. ఈ దీక్షని భోగి వరకు పొడిగించండి, సంక్రాంతి వరకు పొడిగించండి అని చెప్పడానికి సాధ్యం కాదు. తిథి ఏదైతే ప్రారంభం అవుతూ ఉంటుందో ఆ తిథి నాడే ప్రారంభం చేస్తాం. తిథి ఏనాడైతే కనుక నక్షత్రం కలిసి పూర్తి అవుతుందో ఆ రోజే దీక్ష పూర్తి అవుతుంది. అంతే తప్ప ఏ రకమైనటువంటి వేరే నిర్ణయాలు ఇందులో ఉండవు.